హాయ్ అండి, welcome back to our channel KV Mahi creatives. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇక్కడైతే పాలక్ రైస్ చేసుకోబోతున్నామండి ముందుగా. అందుకనే పాలక్ రైస్ కావాల్సింది మెయిన్గా పాలకూర కాబట్టి పాలక్ని అయితే ఇప్పుడే ఫ్రెష్గా తీసుకొచ్చానండి. చూసారా, ఒక కట్ట పాలకూర తీసుకొచ్చానండి. తీసుకొచ్చిన పాలకూర కట్టని నీట్గా ఒలిచేసుకున్నాను అండి. ఆకాకు మాత్రమే ఒలిచేసుకున్నాను. కాడలు అయితే మళ్ళీ ఎక్కువగా అయిపోతుంది కాబట్టి ఆకు మాత్రమే ఒలుచుకున్నాను అండి. ఒలిచేసి ఇలా కడిగేసుకొని ఒక ప్లేట్లోకి అయితే తీసేసి పెట్టానండి. ఇంకా 4 పచ్చిమిర్చి తీసుకొని వాటిని కూడా కడిగేసి ప్లేట్లో అయితే పెట్టుకున్నా. ఇంకా పాలక్ రైస్కి ముందుగా మసాలా దినుసులు కావాలి కాబట్టి వాటిని కూడా రెడీ చేసి పెట్టుకున్నా అండి. పొట్టు వలిచిన వెల్లుల్లి, చెక్క, బిర్యానీ ఆకు, అనాస పువ్వు, 2 లవంగాలు, ఇలాచి అండి. సో ఇలా అన్నీ రెడీ చేసి అయితే పెట్టుకున్నాను. ఒక గ్లాస్ రైస్ అయితే ఒక 1 అవర్ ముందే నానబెట్టుకున్నాను అండి. ఒక 2 సార్లుగా కడిగేసి బియ్యం అయితే నానబెట్టుకున్నాను అండి గిన్నెలో. అలా పక్కన పెట్టేసేయాలి, బాగా నానుతాయి. రైస్ చేసినప్పుడు చాలా టేస్టీగా ఉంటుంది అన్నమాట, మెత్తగా. ముందుగా మిక్సీ జార్ తీసుకొని వెల్లుల్లి వేసుకోవాలి, పొట్టు వలుచుకున్నవి. తర్వాత పచ్చిమిర్చి, పాలకూర కూడా వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. వాటర్ ఏం యాడ్ చేయకండి, డైరెక్ట్గానే తిప్పేసేయండి. చూసారా, పేస్ట్ అయితే రెడీ అయిపోయింది. ఇంకా స్టవ్ వెలిగించుకొని స్టవ్ పైన బ్యాన్లీ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక 2 చెంచాలు పల్లీలు వేసుకోవాలండి. పల్లీలు ఆయిల్లోనే వేయించుకోవాలి. వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకోవాలండి. ఇప్పుడు అదే బాండ్లీలో ఆయిల్ ఉంటుంది కాబట్టి ముందుగా మనం చెప్పిన మసాలా దినుసులన్నీ వేసేసుకోవాలండి. లవంగా, ఇలాచి, ఆవాల జీలకర్ర అన్ని మసాలా దినుసులు వేసుకున్న తర్వాత ఆవాల జీలకర్ర, కరివేపాకు వేసుకున్నా అండి. సో ఇలా అన్నీ ఆయిల్లోన బాగా చిటపటలాడుతూ ఉంటాయండి. ఇప్పుడు మనం ముందుగా రెడీ చేసుకున్న పాలకూర పేస్ట్ కూడా వేసేసుకోవాలండి. చూసారా, ఇలా ఆయిల్లోనే ఉడకాలండి, ఆ పచ్చి వాసన పోయేంత దాకా. చాలా బాగుంటుందండి పాలక్ రైస్ అయితే, మీరు కూడా ట్రై చేయండి. టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలండి. పసుపు 1 స్పూన్, అంటే చిన్న స్పూన్ అండి. సో అన్నీ వేసేసుకొని ఇలా బాగా ఆయిల్లోనే ఉడికిచ్చేసేయాలండి. ఆ పాలకూరలో పచ్చివాసన అంతా పోయేంత దాకా ఉడికించుకోవాలండి ఆయిల్లోనే. సో అంత దగ్గర పడింది. ఇప్పుడైతే మనము ఒక గ్లాసు బియ్యం తీసుకున్నాం కాబట్టి ఒక గ్లాస్కి 4 గ్లాసుల వాటర్ అయితే సరిపోతుంది. సో అందుకని 4 గ్లాసుల వాటర్ అయితే యాడ్ చేసుకుంటున్నా అండి. సో ఇప్పుడు ముందుగా వేయించుకున్న పల్లీలు కూడా వేసుకోవాలండి. ఇలా అన్నీ వేసుకున్న తర్వాత ఇంకా ఫ్లేమ్ అనేది హై ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. ఇప్పుడు బాగా ఉడుకుతాయి వాటర్ అనేది. సో ఉడుకు పట్టిన తర్వాత మనము బియ్యం అయితే వేసుకోవాలండి.
సో ఇలా ఉడికేటప్పుడు వేసుకుంటే తొందరగా రైస్ అనేది ఉడికిపోతుందండి. స్కూల్కి పిల్లలకి లంచ్ బాక్సెస్కి, ఆఫీస్కి చాలా తొందరగా అయిపోతుందండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మనకు పాలకూరలో ఐరన్ కంటెంట్ ఉంటుంది కాబట్టి మనకు చాలా మంచిది హెల్త్కి కూడా. పిల్లలు ఆకుకూరలు డైరెక్ట్గా తినరు కాబట్టి ఇలా చేయడం వల్ల వాళ్ళకి అస్సలు తెలియనే తెలీదు ఆకుకూరతో చేస్తామని, ఏదో మసాలా రైస్ అని తినేస్తారండి. ఇంకా ఫైనల్గా కొత్తిమీర కూడా వేసేసుకొని ఒక రౌండ్ తిప్పేసానండి. చూసారా, మనకు పాలకూర రైస్ అయితే వేడివేడిగా రెడీ అయిపోయింది. ఇంకా ఎందుకు ఆలస్యం అని ఇంకా నేనైతే ప్లేట్లో పెట్టేసుకొని తినడం అయితే స్టార్ట్ చేస్తాను అండి. టేస్ట్ మాత్రం చాలా బాగుంది. సో నేను కూడా అమ్మ పెట్టిన వెంటనే టేస్ట్ చూడనింది, అందుకే వీడియోలో చెప్తున్నాను చూడండి. చాలా బాగుంది, సూపర్గా చేసింది. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని చూస్తుండండి.